శశికాంత్ శర్మ గారు మాకు మహాకుంభమేళాలో స్వాగతం పలికి తెలంగాణ రాష్ట్రం నుంచి యూపీకి వచ్చిన సందర్భంగా మాకు కుంభమేళలో భాగంగా మంచి గంగా స్థానంలో మంచి దర్శనం చేయించి, అదేవిధంగా గంగా యమునా నది అనే తీరం దగ్గర తీసుకుపోయి మాకు ఇక్కడ సెక్యూరిటీ, యూపీ సెక్యూరిటీని ఇచ్చి మమ్మల్ని అక్కడికి అక్కడికి స్వాగతం పలికి ఆ కుంభమేళలో మమ్మల్ని అందరినీ భాగస్వాములను చేసి మంచి స్నానం చేపించినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇట్టి కార్యక్రమంలో నమో మిషన్ వందే గోమాతరం జాతీయ అధ్యక్షులు సిపిఎల్లి వీర మధ్విరాజ్ ఆచార్య గారు, అదేవిధంగా శశి గారు, అదేవిధంగా సంపత్ పటేల్ గారు, అరవింద్ పటేల్ గారు, అదేవిధంగా శ్రీ మల్లికార్జున స్వామి అఖిల భారత మున్నూరు కాపు నిత్య అన్న ప్రసాద సత్రం చైర్మన్ కొమురవెల్లి డాక్టర్ ఉప్పు రవీంద్ర పటేల్, మా బృందం అంతా కలిసి ఈ రోజు ఇక్కడ కుంభమేళలో సక్సెస్ఫుల్ గా విజయవంతం చేసుకుని మరి కాశీకి వెళ్తున్నాం. అక్కడ వారణాసి ఆ మహాశివుని ఆశీస్సులు పొంది అందరూ దేశ ప్రజలు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ ఆయు ఆరోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతోటి దీవించాలని మనస్ఫూర్తిగా మహాశివుని కోరుకుంటూ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై గోమాత.
జై గోమాత.